Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, సింగరేణిలో రక్షణపరమైన అంటే సేఫ్టీ విషయంలో యాజమాన్యము ఎన్నో రకాల చర్యలు చేపడుతుంది. ఈ క్రమంలో ఇప్పుడు చీఫ్ ఆఫ్ సేఫ్టీ అంటే కార్పొరేట్ సేఫ్టీ జిఎం గారి దగ్గర మనం ఉన్నాము. మరి వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఏంటి అనే విషయం వారిని అడిగి తెలుసుకుందాం. ఓకేనా? కమాన్, let's go, లోపలికి వెళ్దాం రండి. సార్ నమస్కారం సార్,
నమస్తే భాయ్, నమస్కారం.
బాగున్నారా
బాగా బాగా.
సార్? ఇప్పుడు ప్రస్తుతము మీరు వచ్చిన సందర్భంగా సేఫ్టీ చీఫ్ ఆఫ్ సేఫ్టీగా బాధ్యతలు స్వీకరించాక కొన్ని మార్పులు సమూలంగా తీసుకొచ్చినట్టు తెలిసింది సార్. అంటే సంవత్సరం సంబంధించిన ప్రణాళిక ఏదో ఏర్పాటు చేసి దానికి అనుగుణంగా రక్షణపరమైన చర్యలు తీసుకున్నట్టు తెలియవచ్చింది సార్. కొద్దిగా ఆ వివరాలు మన కార్మికులకు కానీ అలాగే మా వ్యూయర్స్ కానీ తెలియజేయండి ప్లీజ్.
అందరికీ నమస్కారం. మనము మైన్స్లో పనిచేయడము, మైన్స్ అంటే ఎప్పుడూ అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలంటాం. దానికి అనుగుణంగా సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగిలో అవగాహన పెంపొందించే ఉద్దేశంతో ఎప్పుడూ అలర్ట్గా ఉండడానికి వీలుగా సంవత్సరం మొత్తం రక్షణపై ప్రతి నెల ఒక సేఫ్టీకి సంబంధించి ఒక ఆడిట్ చేస్తూ ఉన్నాం. దీనికి 1 ఇయర్ ప్రణాళిక సిద్ధం చేశాం. దానిని జనవరి నుంచి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాం, దాంతో దాని ఫలితాన్ని కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఇప్పటి వరకు 2 ఫ్యాటల్ యాక్సిడెంట్ అయ్యాయి, 42 సీరియస్ మరియు 20 రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ అయ్యాయి. అంటే యాక్సిడెంట్ రేటు కూడా ఈ మధ్యకాలంలో తగ్గిందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే సంస్థలో 22వ సంవత్సరం వరకు చూస్తే సుమారు 7-8 సంవత్సరాలు చూస్తే ప్రతి సంవత్సరం జూన్ మాసంలో ఒక ప్రాణాంతక ప్రమాదం జరిగింది. దాన్ని తగ్గించే ఉద్దేశంతో 2023, 24 మరియు ఈ సంవత్సరం 25 సంవత్సరం కూడా స్పెషల్ డ్రైవ్ తీసుకున్నాం. దానికి అనుగుణంగా ఈ సంవత్సరం కూడా జూన్ మాసాన్ని ఎలాంటి ప్రాణాంతక ప్రమాదం లేకుండా మనం నివారించగలిగాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్క అధికారిని, సూపర్వైజర్లు, ఉద్యోగులు, ముఖ్యంగా వీరందరికీ సమన్వయం చేస్తున్నటువంటి యూనియన్ నాయకులని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అయితే ఈ సంవత్సరం క్యాలెండర్ ప్రోగ్రామ్ ఇదండి. దీన్ని జనవరి నుంచి డిసెంబర్ వరకు దీన్ని మనము ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగా జనవరి నెలలో safety audit on working faces, dump yards and haul roads in open cast mines take up చేశాం. అట్లాగే ఫిబ్రవరి మాసంలో region wise conducted region wise 1 day workshop for workmen inspectors take up చేశాం. దీన్ని ఫిబ్రవరి 20వ తారీఖు వరకు కంప్లీట్ చేసుకున్నాం, 3 రోజుల పాటు.
ఇంకోటి ఏంటంటే మార్చి మంత్లో safety audit on fall of persons and fall of objects and extremity cot accidents కనుక చూస్తే గత సంవత్సరమైన 88 యాక్సిడెంట్స్ రిపోర్ట్ సీరియస్ యాక్సిడెంట్స్లలో సుమారు 32 వరకు ఇవే దీనివల్ల ప్రమాదం జరిగాయి. దాని గురించి వర్కర్లో అందరు ఉద్యోగస్తులు అవగాహన కల్పించే ఉద్దేశంతో దీన్ని స్పెషల్గా ఫిబ్రవరి 27 తారీఖు నుంచి మార్చి 8 వరకు టేకప్ చేయడం జరిగింది. తర్వాత ఏప్రిల్ 3వ తారీఖు నాడు IS officer, area safety officers, అట్లాగే మైన్ సంబంధించి ఎలక్ట్రికల్ సేఫ్టీ ఆఫీసర్స్, జిఎంసోని ఎలక్ట్రికల్ సేఫ్టీ ఆఫీసర్స్ సపరేట్గా ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఏప్రిల్ మాసంలో ప్రతి సంవత్సరం జూన్ నెలకి ఒక నెల నుంచి నెల 15 రోజుల ముందు మనము ప్రీ మాన్సూన్ ప్రిపరేషన్ చేస్తాం. దానికి సంబంధించి సపరేట్గా స్పెషల్ ఆడిట్ చేసి అండర్గ్రౌండ్ వర్కింగ్స్లోకి సర్ఫేస్ నుంచి కానీ ఏమన్నా నీళ్లు అయిపోయే అవకాశం ఉందా, ఓపెన్ కాస్ట్ మైన్స్ కూడా చుట్టుపక్కల నాలాలు కానీ క్లీన్గా ఉన్నాయా లేవా, సడన్గా ఇండస్ట్రీ అయిపోయి వర్షాకాలంలో హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు సడన్గా ఇండస్ట్రీ అయిపోయి ఓపెన్ కాస్ట్ మైన్స్ కానీ అండర్గ్రౌండ్ మైన్స్ కానీ ఏమన్నా మునిగిపోయి ప్రమాదం జరిగే అవకాశం ఉందా అని బేరీజ్ వేసుకొని దానికి అనుగుణమైన చర్యలు తీసుకోవడానికి సపరేట్గా ప్రీ మాన్సూన్ ఆడిట్ చేస్తాం. దాన్ని మనం ఏప్రిల్ నెలలో చేయడం జరిగింది. అట్లాగే అదే ఏప్రిల్ మాసంలో review of compliance of strata positions, structure positions and strata management. ముఖ్యంగా ఏంటంటే అండర్గ్రౌండ్ మైన్స్లలో స్టాటాని ఎంత చక్కగా మనము మేనేజ్ చేయగలుగుతామో మైన్స్లో సేఫ్టీ అంత ఎక్కువ ఇంప్రూవ్ అవుతుంది. దానికి అనుగుణంగా రూఫ్ సైడ్ సపోర్ట్స్ గురించి, ముఖ్యంగా ఫేస్ సపోర్ట్స్ గురించి జనవరిలో ఏదైతే టేకప్ చేశామో దానికి సంబంధించి మళ్ళీ పునశ్చరణలాగా మళ్ళీ ఒకసారి ఏప్రిల్ మాసంలో చేయడం జరిగింది. అట్లాగే ఏప్రిల్ నెలలో ఇంకోటి national seminar and safety challenges in bulk handling equipment in mines, దీనికి సంబంధించి బెంగళూరులో 16, 17వ తారీఖు నాడు సపరేట్గా ఒక సెమినార్ పెట్టడం జరిగింది. దానికి సింగరేణి సంస్థ తరఫున కూడా కొందరు అధికారులు పాల్గొనడం జరిగింది. దీనికి సంబంధించి బుక్లెట్ కానీ పాంప్లెట్ కానీ రావడం జరిగింది. అన్ని మైన్స్లో డిస్ట్రిబ్యూట్ చేశాం. అట్లాగే మే మాసంలో మనకు తెలుసు మైన్స్లలో కంపెనీలో సుమారు ఉత్పత్తిలో 90% ఓపెన్ కాస్ట్ మైన్స్ నుంచి వస్తుంది. ఓపెన్ కాస్ట్ మైన్స్లో that is a capital intensive project. దాంట్లో ఎంత ఎక్కువగా మనం మిషనరీ వాడతాం అంత ఎక్కువగా ఉత్పత్తి వస్తుంది. దానికి అనుగుణంగా మిషనరీని చాలా జాగ్రత్తగా వాడుకున్నప్పుడే, సేఫ్గా వాడినప్పుడే, తర్వాత అప్పుడే మనము సేఫ్టీని మనం ఇంప్రూవ్ చేయగలుగుతాం. దీనికి అనుగుణంగా ఏంటంటే దాంట్లో ఒకటేమో మిషనరీ, తర్వాత మిషనరీని చూడడానికి, ఇన్స్పెక్షన్ చేయడానికి, అట్లాగే తర్వాత సూపర్వైజర్స్ కానీ టెక్నీషియన్స్ రావడానికి పోవడానికి లైట్ మోటార్ వెహికల్స్ వాడతాం. అయితే దీనికి సంబంధించి లైట్ మోటార్ వెహికల్స్ సపరేట్గా సేఫ్టీ ఆడిట్ టేకప్ చేశాం. Safety audit on movement of light motor vehicles, LMV, MUV and HEM also. ఖచ్చితంగా దాంతో ఏంటంటే ఓపెన్ కాస్ట్ మైన్స్లో చాలా చక్కగా మనం సేఫ్టీ ఇంప్రూవ్ చేసుకునే వాళ్ళం అవుతాం. అట్లాగే మే మాసంలో conducted ISO safety review meeting with all regional GMs, ASOs and all mine safety officers, electric safety officers చేయడం జరిగింది. దీంట్లో సేఫ్టీ సంబంధించి అన్ని అవగాహన విషయాలు చర్చించడం జరిగింది. అట్లాగే జూన్ మాసంలో ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా జూన్ మాసాన్ని ఫ్యాటల్ ఫ్రీ అయ్యే కావడానికి అనుగుణంగా సపరేట్గా చర్యలు తీసుకున్నాం. దానికి సంబంధించి ప్రతి మైన్లో షిఫ్ట్ మీటింగ్లో 3 షిఫ్ట్లలో సుమారు జూన్ 2 నుంచి జూన్ 7వ తారీఖు వరకు వర్కర్లలో, ఎంప్లాయీస్లో తెలిసిన విషయమైనా కానీ పునశ్చరణ చేశాం. దాంతో ఖచ్చితంగా మనము జూన్ మాసాన్ని కూడా ఎలాంటి ప్రాణాంతక ప్రమాదం లేకుండా మనం నివారించగలిగాం. ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి ఏదైతే ఓపెన్ క్యాస్ట్ మైన్స్ నడుస్తున్నాయో దాంట్లో సింహభాగము మనము ఆఫ్లోడింగ్ చేస్తూ ఉన్నాం. ఓబీ రిమూవల్ కొన్ని మైన్స్లో కోలు కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే కాంట్రాక్ట్ వర్క్మెన్ సేఫ్టీ కూడా మనము కంపెనీ ఎంప్లాయీస్తో పాటుగా అదే మోస్తరుగా అదే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగా safety audit of contract work activities in open cast and underground mines దీన్ని సపరేట్గా జూన్ 16 నుంచి జూన్ 26 వరకు సుమారు 10 రోజుల పాటు టేకప్ చేశాం. దీంట్లో area general manager, SOD GM, area safety officer, ఆయా మైన్స్ ఏజెంట్ మేనేజర్లు, సూపర్వైజర్లు, వర్క్మెన్ ఇన్స్పెక్టర్లు, యూనియన్ నాయకులు చాలా చక్కగా ఈ కార్యక్రమం నిర్వహించారు. అట్లాగే ఇంకోటి ఏంటంటే జూన్ 19వ తారీఖు నాడు మనం స్పెషల్గా గౌరవనీయులు డివైడీజీ గారు కన్నన్ సాబ్ వచ్చారు ఏరియాకి. వారి ఆధ్వర్యంలో కొత్తగూడెం రీజియన్లో మణుగూరు, ఇల్లందు, కొత్తగూడెం మరియు భూపాలపల్లి రీజియన్ 1కి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్న ఏరియా మైన్స్లలో సపరేట్గా general managers, agents, managers, departmental HODs, అట్లాగే కాంట్రాక్ట్ రిప్రజెంటేటివ్స్తోని సపరేట్గా ఒకటి ఇంటరాక్టివ్ సెషన్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో మైన్స్లో కానీ డిపార్ట్మెంట్స్లో కానీ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, సేఫ్టీకి సంబంధించి ఏవైతే చర్యలు తీసుకోవాలో దాని గురించి కూలంకషంగా చర్చించడం జరిగింది. దానికి సంబంధించి కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ మనము మైన్స్లో కానీ డిపార్ట్మెంట్లో కానీ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలని ఉద్దేశంతో చేయడం జరిగింది. అట్లాగే మనము జూలై మాసంలో పర్టికులర్గా area level tripartite review meetings పెట్టడానికి మనం కేటాయించుకున్నాం. దీంట్లో భాగంగా ప్రతి ఏరియాలో మొదటగా డీజీఎంఎస్ ఆఫీసర్సు, సింగరేణి అధికారులు, అట్లాగే యూనియన్ నాయకులతోని సపరేట్గా ట్రైపార్టైట్ సేఫ్టీ రివ్యూ మీటింగ్ ఉంటుంది అన్ని ఏరియాలలో. అట్లాగే తర్వాత కార్పొరేట్కి సంబంధించి హైదరాబాద్లో మీటింగ్ ఉంటుంది. దాంట్లో భాగంగా ఫస్ట్ మీటింగ్స్ 10వ తారీఖు నాడు RG1లో, 11వ తారీఖు నాడు RG3లో కండక్ట్ చేస్తున్నా. దీనికి సంబంధించి అందరూ చాలా ప్రిపరేషన్ అటెండ్ అయిపోయి ఆ మీటింగ్ దిగ్విజయం చేయాలని నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అట్లాగే జూలై మాసంలో ఇంకోటి ఏంటంటే హాలేజ్ యాక్సిడెంట్స్ కూడా, హాలేజ్ సంబంధించి సపరేట్ డ్రైవ్ కూడా మనం ప్లాన్ చేశాం. తర్వాత జూలై ఆగస్టు మంత్లో safety audit on handling and use of explosives. అయితే మైనింగ్ యాక్టివిటీలో మనం ఆదాలో టోటల్ కంపెనీకి సంబంధించిన మైనింగ్ యాక్టివిటీలో బ్లాస్ట్ ఫ్రీ టెక్నాలజీ ముఖ్యంగా లాంగ్ వాలు, తర్వాత కంటిన్యూస్ మైనరు, తర్వాత సర్ఫేస్ మైనర్ తప్పించేసి సింహభాగం మనము బ్లాస్టింగ్ ఆపరేషన్ చేస్తూ ఉన్నాం. అది అండర్గ్రౌండ్లో కానీ ఓపెన్ కాస్ట్లో కానీ ఎక్స్ప్లోజివ్ హ్యాండ్లింగ్ అంటే ట్రాన్స్పోర్టింగ్ యూసేజ్ సంబంధించి స్పెషల్ డ్రైవ్ కూడా మనము ఆగస్టులో ప్లాన్ చేశాం. అట్లాగే సెప్టెంబర్ నెలలో ఎలక్ట్రికల్ సేఫ్టీ గురించి సపరేట్ సేఫ్టీ డ్రైవ్ ప్లాన్ చేస్తున్నాం. Audit on electrical systems and electrical equipment and in open cast and underground mines సెప్టెంబర్లో ఉంటుంది. అట్లాగే అక్టోబర్ మాసంలో to conduct conveners meeting as a part of annual safety fortnight with regional GM safeties, ASOs and conveners for inspection of teams and modalities. దీనికి సంబంధించి మనము అక్టోబర్ నెలలో, అక్టోబర్ కానీ నవంబర్ నెలలో యాన్యువల్ సేఫ్టీ ఫోర్ట్ పెట్టడానికి మనము చర్యలు తీసుకుంటున్నాం. దానికి సంబంధించి సపరేట్ మీటింగ్స్ ఫామ్ చేసుకొని ఇన్స్పెక్షన్ సంబంధించి మొడాలిటీస్ డిసైడ్ చేయడానికి సపరేట్గా అక్టోబర్ మంత్లో మీటింగ్ ఉంటుంది. అట్లాగే నవంబర్ మాసంలో audit on workshops and substations, audit on coal handling plants, అట్లాగే ఫస్ట్ ఎయిడ్ కాంపిటీషన్స్ ప్లాన్ చేసుకున్నాం నవంబర్ నెలలో. అట్లాగే డిసెంబర్ మంత్లో మ్యాండేటింగ్ సిస్టమ్స్ మీద సేఫ్టీ ఆడిట్ ఉంటుంది. తర్వాత ఐఎస్ఓ మీటింగ్ ఉంటుంది. అంటే ఈ సంవత్సరాంతం ఈ విధంగా ప్రతి నెల ఒక స్పెషల్ ఒక కార్యక్రమం టేకప్ చేసుకొని స్పెషల్ డ్రైవ్ తీసుకున్నాం. దీనివల్ల మైన్స్లో ఏదైతే ఏ ఒక్క ప్రమాదం కూడా కాకుండా జీరో హార్మ్ సాధించే దిశలో ముందుకెళ్తున్నాం. ఈ ప్రయత్నంలో అధికారులు, సూపర్వైజర్లు, ఇతర ఉద్యోగులు, యూనియన్ నాయకులు మనస్ఫూర్తిగా సహకరించాలని, మన సంస్థని జీరో హామ్ దిశలో, జీరో హామ్ సాధించే దిశలో అందరూ సఫలీకృతులుగా ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you, thank you very much.
Okay sir, చాలా మంచి విషయాలు చెప్పారు. ఇది ప్రస్తుతము యాజమాన్యం కూడా సేఫ్టీకి చాలా ప్రాముఖ్యత ఇస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంవత్సరానికి మరి రక్షణ బడ్జెట్ ఎంత ఉండొచ్చు సార్? అంటే ఏ ప్రాంతానికి వెళ్ళినా వాళ్ళకు అన్ని విధాల మీరు భోజనాలు, స్నాక్స్ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కదా, ఖర్చుకు వెనకాడకుండా యాజమాన్యం చేస్తుంది.
అయితే
మరి ఎంతవరకు బడ్జెట్ కేటాయిస్తుంది సార్?
అంటే మీటింగ్ సంబంధించి దానికి సపరేట్ షెడ్యూల్ ఉంటుంది, దానికి హెచ్ఆర్డి బడ్జెట్ నుంచి పెడతాం.
ఓకే. అచ్చా సార్. ఆహా.
అయితే కంపెనీ ఏంటంటే సేఫ్టీ ఐటమ్స్ ప్రొక్యూర్ చేయడానికి కానీ, తర్వాత అవేర్నెస్ కలిగించడం అవసరమైన ఖర్చుకు కానీ దాని నుంచి వెనకాడదు. ఎందుకంటే రక్షణే ప్రథమం, రక్షణ ఎల్లప్పుడు, రక్షణ చివరి వరకు అంటాం. ఎప్పుడంటే రక్షణ ఉన్నప్పుడే ఉత్పత్తి సాధ్యమవుతుంది, రక్షణ లేకుంటే మాత్రం ఉత్పత్తి సాధించినా అది వ్యర్థం, నిరర్థకం అవుతుంది.
Yes yes.
కాబట్టి రక్షణతో పనిచేసి రక్షణతో సాధించినప్పుడే దానికి సార్థకత ఉంటుందని నమ్ముతాను.
Okay sir, thank you. చాలా చక్కటి విషయాలు చెప్పారు. సంవత్సరం సంబంధించిన సేఫ్టీకి సంబంధించిన క్యాలెండర్ విషయాలు, ఈ విషయాలు కూడా మరి కార్మిక వర్గానికి, యూనియన్ లీడర్లకు, అధికారులకు కూడా ఒక ఉత్ప్రేరకంగా ఉంటూ దానికి అనుగుణంగా వాళ్ళు ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాము sir. Thank you sir, thank you very much.
జై సింగరేణి.